హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to Lakshmi'slibrary. కథాశ్రోతలందరికీ మీ లక్ష్మి నమస్సుమాంజలి. వివి సుబ్బలక్ష్మి కృష్ణకుమారి గారు వ్రాసిన కథాకుసుమం ఓ సీత కథ నా మాటల్లో. కథ టూకీగా: ఇంట్లోంచి వెళ్ళిపోయిందో వివాహిత. కుటుంబ సభ్యులు ఎంత వెతికినా ఫలితం లేకుండా పోయింది. కొద్ది రోజులకు ఇల్లు సర్దుతూ ఉంటే అలమారాల్లో పుస్తకాల్లో ఓ ఉత్తరం కనిపించింది. నాకు జీవితం మీద విరక్తి కలిగింది. వృద్ధాశ్రమంలో చేరి వాళ్లకు సేవ చేసుకుంటూ ప్రశాంత జీవనం కొనసాగిస్తాను. నా కోసం ఎవ్వరూ వెతకద్దు అని ఆ ఉత్తరంలో రాసిపెట్టి ఉంది. అయినా ఆమె కోసం కుటుంబ సభ్యులు వెతుకుతూనే ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12 ఏళ్ల తర్వాత ఆమె కనిపించింది. అది కూడా మరో వ్యక్తికి భార్యగా. ఇంతకీ అసలేం జరిగింది? ముందు ముందు తెలుస్తుందేమో. రండి నాతో పాటు మీరు కూడా. ఈరోజు ఉదయం నుండి మనస్సంతా ఎందుకో చాలా చికాగ్గా ఉంది. ఇది అని స్పష్టంగా చెప్పలేని విచిత్ర పరిస్థితి. ఆఫీస్కి వెళ్ళానే కానీ పని మీద శ్రద్ధ పెట్టలేకపోయాను. పర్మిషన్ తీసుకొని 5 గంటలకల్లా ఇంటికి వచ్చాను. కాఫీ తాగితే కాస్త ఫ్రెష్గా ఉంటుంది అనుకుంటూ కాఫీ కలుపుకోవటానికి కిచెన్లోకి వెళ్ళాను. అదే సమయంలో గేటు చప్పుడైతే ఎవరు వచ్చారా అని బాల్కనీలోకి వచ్చి చూశాను. లలిత గారు గేట్ తీసుకుని లోపలికి వస్తున్నారు. లలిత గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్. 2 వీధుల అవతల వాళ్ళ ఇల్లు. రండి రండి అని లోపలికి ఆహ్వానించాను. బాగున్నారా? ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చినట్లున్నారు. ఇప్పుడు నేను రావటం మీకు ఇబ్బంది ఏం లేదు కదా అంటూ సోఫాలో కూర్చున్నారు. అయ్యో అదేం మాట, భలేవారు. అసలు మీరు రావటమే అరుదు. చెప్పండి, ఎలా ఉన్నారు? అమ్మగారు నాన్నగారు బాగున్నారా అని అడిగాను. అందరూ బాగున్నారు. అమ్మ కూడా రోజు మీ గురించే అడుగుతున్నారు. మీరు మా ఇంటికి వచ్చి 10 రోజులు దాటింది కదా, అమ్మ మిమ్మల్ని ఒకటే కలవరిస్తుంది. ఆఫీసు పని ఒత్తిడి వల్ల రాలేకపోతున్నారేమోలేమ్మా, నేను వెళ్ళి ఒకసారి కలిసి వస్తాలే అని ఇటు వచ్చాను అన్నారు లలిత గారు. ఉండండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని కిచెన్లోకి వెళ్ళాను. కంగారేం లేదులేండి, కాసేపు కూర్చుంటాను, మీకు ఏదైనా పని ఉంటే చూసుకోండి అన్నారు లలిత గారు. కాఫీ కలుపుతూ ఆమె గురించే ఆలోచించటం మొదలుపెట్టాను. సాధారణంగా ఆవిడ ఈ సమయంలో రారు. ఆవిడకి ఎన్నో బాధ్యతలు, ఊపిరి సలపనంత పని ఒత్తిడి. దానికి కారణం తన సంసార బాధ్యతలే కాక కొడుకులు లేని ఆమె తల్లిదండ్రులను కూడా ఆవిడే బాధ్యతగా చూసుకుంటుంది. వారు కూడా లలిత గారి ఇంటి పక్కనే ఉంటారు. తీరిగ్గా కబుర్లు చెప్పే సమయం ఆమెకి ఉండదు. అలాంటి మనిషి ఈ సమయంలో ఎందుకొచ్చారు? ఏమై ఉంటుంది? ఖచ్చితంగా చాలా ముఖ్యమైన విషయమే అయి ఉంటుంది. ఆలోచిస్తూనే కాఫీ కలిపి తనకి ఒక కప్పు ఇచ్చి నేను ఒకటి తీసుకొని కబుర్లలో పడ్డాం. నాకు ఆఫీస్లో పని ఎక్కువగా ఉంటున్నదండి. ఇంటికి వచ్చేసరికి రోజు రాత్రి 7 గంటలు అవుతుంది. ఈరోజే పర్మిషన్ తీసుకొని త్వరగా వచ్చాను. అందుకే అమ్మను కలవటానికి కూడా వీలు కావటం లేదు అన్నాను. అవునులేండి, మీ బిజీ మీది అని లలిత గారు ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు. నేను మాట్లాడుతున్నాను. కానీ నాకు ఒకటి క్లియర్గా అర్థమైంది. ఆమె ఉబ్బుసుపోక రాలేదు, ఏదో చెప్పాలనో అడగాలనో ప్రయత్నిస్తున్నారు.
అనుకున్నట్లుగానే కాసేపటికి సడన్గా, సీత మిమ్మల్ని కలిసి ఎన్నాళ్ళయింది? ఎక్కడైనా ప్రోగ్రాం ఉందని కానీ ఇంకా వేరే ఏదైనా విషయం కానీ చెప్పిందా అని అడిగారు. సీత లలిత గారి చెల్లెలు, వృత్తి మ్యూజిక్ టీచర్, నాకు మంచి స్నేహితురాలు. ఇద్దరం కలిసి అడపాదడపా భక్తి సంగీత కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. సుమారు 2 వారాల క్రితం కలిసింది. రాజమండ్రిలో ఏదో ప్రోగ్రాం ఉందని తన శిష్యులతో కలిసి వెళ్తున్నానని, తిరిగి వచ్చేసరికి 10 రోజులు పడుతుందని చెప్పింది. నేనే తనకి ఫోన్ చేద్దామనుకుంటున్నాను, వచ్చిందా రాలేదా అని. ఇంతకీ ఏం జరిగింది అన్నాను. లేదండి, అంతా అబద్ధం, ప్రోగ్రాం లేదు, ఏమీ లేదు. నిన్న అల్మరా సర్దుతూ ఉంటే ఈ ఉత్తరం కనిపించింది అంటూ పర్స్లోంచి ఒక ఉత్తరం తీసి ఇచ్చారు. జీవితం మీద విరక్తి కలిగిందని, వృద్ధాశ్రమంలో చేరి వాళ్ళకి సేవ చేసుకుంటూ ప్రశాంతంగా జీవితం గడపాలని, ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని, ఎవ్వరూ తన కోసం వెతకవద్దని అందులోని సారాంశం. నేను ఉత్తరం చదివి నిశ్చేష్టురాలనైపోయాను. మైండ్ బ్లాంక్ అయింది. అసలు ఊహించని సంఘటన. ఉదయం నుండి నాలో కలిగిన అలజడికి కారణం ఇప్పుడు అర్థమైంది. అసలు ఏమైంది? సీత ఎందుకు ఇలా చేసింది? అంత వైరాగ్యం ఎందుకు కలిగింది? ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే కూర్చుండిపోయాను. అమ్మని నాన్నని ఎలా ఓదార్చాలో అర్థం కావటం లేదు. మగవాళ్ళు కాబట్టి నాన్న గంభీరంగా ఉన్నట్లు నటిస్తున్నారు. కానీ అమ్మ గుండె జబ్బు మనిషి. నిన్నటి నుండి ఏమీ తినకుండా కంటతడి ఆరకుండా ఒకటే ఏడుపు. సమయానికి మావారు కూడా లేరు, క్యాంపుకి వెళ్ళారు. అయినా ఆయన సంగతి మీకు తెలిసిందే కదా, ఒట్టి కంగారు మనిషి. అందుకే మీ సలహా కోసం వచ్చాను. అదీ కాక సీత మీరు మంచి ఫ్రెండ్స్ కదా, మీతో ఏమైనా చెప్పిందా? మీకు ఏమైనా తెలిసేమోనని కనుక్కొని ఏం చేయమంటారో సలహా కోసం వచ్చాను. మీకంటే మీ వారి కంటే మాకు ఆప్తులు ఎవరున్నారు? ఎంతో గంభీరంగా ఉండే లలిత గారు అలా బేలగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అదే సమయంలో మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చారు. లలిత గారిని చూసి బాగున్నారా అని పలకరించారు. మా మధ్య గంభీరంగా ఉన్న వాతావరణం చూసి నా వైపు ప్రశ్నార్థకంగా చూశారు. మాట్లాడకుండా ఉత్తరం తీసి ఇచ్చాను. మా వారు తాపీగా చదివారు. కొన్ని క్షణాలు ముగ్గురం నిశ్శబ్దంగా కూర్చున్నాం. కాసేపటికి మా వారే తేరుకొని, ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా? గొడవ ఏం లేదండి, తన స్వేచ్ఛకు మేము ఎప్పుడూ అడ్డు చెప్పలేదు. అయితే ఈ మధ్య వృద్ధాశ్రమంలో చేరి వాళ్లకు సేవ చేసుకుంటూ నా శేష జీవితం గడుపుతాను అని తరచూ అంటుండేది. ఏదో జోక్ అనుకున్నాం కానీ నిజంగా అంత పని చేస్తుందని ఊహించలేదు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఆపుకోవటం ప్రయత్నిస్తూ అన్నారు. అయినా సీత వయస్సు వృద్ధాశ్రమంలో చేరే వయసు కాదు కదా, లేకపోతే వేరే ఎక్కడికైనా వెళ్ళిందా? సర్లేండి, మన ప్రయత్నం మనం చేద్దాం. మీరు ధైర్యంగా ఉండి అమ్మా నాన్నలకి కూడా ధైర్యం చెప్పండి. రేపు నేను తను వచ్చి కలుస్తామని చెప్పండి అన్నారు మావారు. వెళ్ళొస్తానండి అని లేచారు లలిత గారు. సీత వాళ్ళ నాన్న సుబ్రహ్మణ్యేశ్వర శాస్త్రి గుంటూరు జిల్లాలో ఒక చిన్న పల్లెటూరు. సీత తల్లి తులసమ్మ, పెద్దమ్మాయి పేరు లలిత, సీత రెండో అమ్మాయి. వివాహాలు, ఉపనయనాలు, గృహప్రవేశాలు తదితర వైదిక కార్యక్రమాలే ఆయన ఉపాధి. మరీ స్థితిపరుడేం కాదు కానీ తిండికి బట్టకి లోటు లేదు. పిల్లలిద్దరికీ డిగ్రీ వరకు చదువు నేర్పించారు.
సీత సంగీతంలో డిప్లొమా చేసింది. పిల్లలిద్దరినీ చాలా సంప్రదాయంగా పద్ధతిగా పెంచారు. లలితను సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగికిచ్చి వివాహం చేశారు. అతనిది హైదరాబాద్. మా వారి కొలీగ్. మేము వాళ్ళు ఒకే కాలనీలో ఇల్లు కట్టుకున్నాం. ఒకే ఆఫీస్, ఒకే కాలనీ కావటంతో మా మధ్య గట్టి స్నేహబంధం ఏర్పడింది. ఇక రెండో అమ్మాయి సీత వివాహ విషయంలో శాస్త్రి గారు చాలా మోసపోయారు. కాలేజీ లెక్చరర్ అనుకుని వివాహం చేశారు. కానీ అతనికి ఏ డిగ్రీలు లేకపోగా పచ్చి తాగుబోతు, శాడిస్ట్. అతనికి లేని వ్యసనం లేదు. వాడి శాడిజానికి సాక్ష్యం సీత శరీరం మీద వాడు సిగరెట్తో కాల్చిన గుర్తులే. శాస్త్రి గారు పెద్ద మనుషుల ద్వారా మంచి మాటలతో అతన్ని మార్చాలని చెప్పి చూశారు. కానీ ఫలితం శూన్యం. వాడికి సపోర్టు వాడి తల్లి, అక్క. ఈ పరిస్థితుల్లోనే సీత ఒక పిల్లవాడికి తల్లయింది. ఆ పిల్లవాడిని చూసుకొని ఆనందపడే అదృష్టం కూడా సీతకు లేకుండా పోయింది. అత్తగారు సీతను కనీసం ఆ పిల్లవాడి ఆలనా పాలనా కూడా చూడనివ్వకపోగా సీతను బిడ్డ దగ్గరికి కూడా రానిచ్చేది కాదు. ఆ పిల్లవాడు పెరుగుతూ ఉన్న కొద్దీ కన్నతల్లిని కనీసం అమ్మ అని కూడా పిలిచేవాడు కాదు. ప్రతిరోజు భర్త తాగి వచ్చి పెట్టే చిత్రహింసలు భరించలేక, కన్న కొడుకు ప్రేమకు నోచుకోలేక పిల్లవాడికి 9 ఏళ్ల వయస్సప్పుడు విసిగి వేసారి కొడుకును భర్తను వదిలిపెట్టి సీత పుట్టింటికి చేరింది. ఆడపిల్ల భర్తను వదిలిపెట్టి పుట్టింటికి చేరిందంటే ఉన్న ఊళ్ళో అవమానపాలు కావాల్సి వస్తుందని శాస్త్రి గారు అక్కడున్న ఇల్లు అమ్మి హైదరాబాద్ వచ్చారు. ఆ మహానగరంలో లలిత గారి ఇంటి పక్కనే చిన్న ఇల్లు కొనుక్కున్నారు. లలిత గారి ద్వారా వాళ్ళ పరిస్థితి తెలుసుకున్న మా వారు కాలనీలో అందరికీ ఆయన్ను పరిచయం చేసి వైదిక కార్యక్రమాలన్నీ ఆయన చేతుల మీదుగా జరిపించేవారు. సీత కూడా మాకు తెలిసిన స్కూల్లో మ్యూజిక్ టీచర్గా చేరింది. అంతేకాక ఇద్దరం కలిసి భక్తి సంగీత కార్యక్రమాలు చేసేవాళ్ళం. సంగీతం మీద నాకున్న అభిరుచి నన్ను సీతకు బాగా దగ్గర చేసింది. సీత గతమంతా మర్చిపోయి విడాకులకు ప్రయత్నిస్తున్న సమయంలో ఊహించని సంఘటన జరిగింది. సీత భర్త టీబీతో చనిపోయాడు. అతని మరణంతో సీత కొడుకు పవన్ గత్యంతరం లేక సీత దగ్గరకు రావాల్సి వచ్చింది. దాంతో సీత మానసిక పరిస్థితి విచిత్రంగా మారింది. శాడిస్టు భర్త పోయాడని, కన్న కొడుకు తనకు దగ్గరయ్యాడని ఆనందించాలో, పసుపు కుంకుమలకు తను దూరమైపోయానని బాధపడాలో అర్థం కాని స్థితి. ఆ కొడుకు కూడా తండ్రి వ్యసనాలు వంట పట్టించుకున్నాడు. అప్పటికి వాడికి 16 సంవత్సరాలు. అయితే తాతయ్య, అమ్మమ్మ, పెద్దమ్మ, పెదనాన్న వాళ్ళ పిల్లలు అందరూ వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు పంచి వాడిలో చాలా మార్పు తెచ్చారు. శాస్త్రి గారు కూడా వాడికి వైదిక కార్యక్రమాలు నేర్పి ఉపనయనం చేసి తన వారసుడిగా తయారు చేయటమే కాక వాడికి 22 ఏళ్లు వచ్చేసరికల్లా వాళ్ళ బంధువర్గంలో ఒక అమ్మాయితో వివాహం చేశారు. వాడు కూడా గతం పీడకల్లాగే మర్చిపోయి కొత్త జీవితం మొదలుపెట్టాడు. ఏడాది కల్లా శాస్త్రి గారికి తులసమ్మ గారికి ముని మనవడిని అందించాడు.
అయితే ఏ కారణం చేతనో అందరితో బాగానే కలిసి ఉన్న తల్లితో మాత్రం ముభావంగా ఉండేవాడు. బహుశా గతంలో తల్లి పట్ల తన ప్రవర్తనకు సిగ్గుపడి ఫ్రీగా ఉండలేకపోయేవాడేమో. లేకపోతే తల్లి మీద ద్వేషం ఇంకా పోలేదో. ఇదంతా సీత గతం. ఇప్పుడు అందరూ ఆనందంగా ఉంటున్నారు అనుకుంటున్న సమయంలో ఇదొక షాకింగ్ న్యూస్. సీత గురించిన ఆలోచనలతో ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. మరుసటి రోజు నేను మా వారు శాస్త్రిగారి ఇంటికెళ్ళాం. ఆ వృద్ధ దంపతులను చూస్తుంటే గుండె చెరువైపోయింది. సీత ఆచూకీ తెలుస్తుందిలేండి, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి వచ్చాం. ఆ తర్వాత మా వారు, లలిత భర్త ఎన్నో వృద్ధాశ్రమాలు, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ అడ్రస్లు సంపాదించి సీత ఆచూకీ కోసం చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఏవీ ఫలించలేదు. పేపర్ ప్రకటన ఇద్దామంటే ఇంటి పరువు పోతుందని ఆ ప్రయత్నం విరమించుకున్నారు. కాలం ఎవరి కోసం ఆగదు. చూస్తూ ఉండగానే పుష్కరకాలం గడిచింది. శాస్త్రి గారు, తులసమ్మ గారు సీతను మర్చిపోలేదు, కానీ దైనందిన జీవితానికి అలవాటు పడ్డారు. లలిత గారి భర్త చనిపోవటం, వాళ్ళ పిల్లలు వేరే ప్రాంతాలకు ఉద్యోగరీత్యా బదిలీపై వెళ్ళటం వల్ల లలిత గారు తల్లిదండ్రుల దగ్గరే ఉంటున్నారు. ఒక కూతురు ఇల్లు విడిచి వెళ్ళిపోవటం, ఇంకో కూతురు వైధవ్యంతో వారి కళ్ల ముందే ఉండటంతో ఆ వృద్ధ దంపతుల జీవితం ఒక శాపంగా మారింది. ఈలోగా సీత శ్రీశైలం, ఒంగోలు, తిరుపతి, బెంగళూరులో ప్రోగ్రామ్స్ ఇస్తూ కొంతమంది తెలిసిన వాళ్లకు, బంధువులకి కనిపించింది. వాళ్ళిచ్చిన సమాచారంతో లలిత గారి పిల్లలు పవన్ అక్కడికి వెళ్లేలోగా ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోయేది. అక్కడి నిర్వాహకులకు కూడా సరైన చిరునామా, ఫోన్ నెంబర్ ఇచ్చేది కాదు. కొంతమంది జీవితాలే కథలు. సీతది కూడా అలాంటి కథే. ఆ కుటుంబానిదే ఒక విషాదగాథ. ఈలోపు ఒక పిడుగులాంటి వార్త ఆ కుటుంబాన్ని తట్టుకోలేకుండా చేసింది. పవన్కి క్యాన్సర్. ఒక నెల రోజుల కంటే ఎక్కువ కాలం బతకడు. ఈ విషయం తెలియగానే శాస్త్రి గారి ఇంటికి వెళ్ళాను. ఆ ముసలివాళ్ల బాధ చూస్తుంటే పగవాళ్లకు కూడా ఇలాంటి కష్టం రాకూడదనుకున్నాను. ఇక పవన్ అయితే, ఆంటీ, అమ్మకు నేను చాలా ద్రోహం చేశాను, అందుకే భగవంతుడు నాకు ఈ శిక్ష వేశాడు. అమ్మని ఒకసారి చూడాలని ఉంది. అమ్మ వస్తే నా కన్నీళ్లతో అమ్మ పాదాలు కడిగి నా భార్య కొడుకుని అమ్మ చేతుల్లో పెట్టి నేను కళ్ళు మూస్తాను అంటుంటే ఎవరో గుండెల్ని పిండేసినట్లయింది. అన్ని వార్తాపత్రికల్లో ప్రకటన ఇచ్చారు. కానీ ఫలితం శూన్యం. అసలు ఈ రాష్ట్రంలో ఉందో వేరే ఎక్కడైనా ఉందో మరి. మా ఆడపడుచు వాళ్ళు బెంగళూరులో కొత్తగా ఇల్లు కొనుక్కున్నారు. గృహప్రవేశం అంటే నేను మా వారు వెళ్ళాం. ఆ మర్నాడు సాయంత్రం అక్కడికి దగ్గరలో లక్ష్మీనారాయణ స్వామి ఆలయం ఉంటే ఒకసారి దర్శనం చేసుకుని వద్దామని బయలుదేరి వెళ్ళాం. ఆ సమయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆలయం వెలుపల శ్రీమతి జానకి రఘురాం గాత్ర కచేరీ అని బ్యానర్ కట్టి ఉంది. లోపలికి వెళ్ళి చూద్దును కదా, కలో నిజమో అర్థం కాలేదు. జానకి ఎవరో కాదు, సీత. రఘురాం ఎవరో కాదు, మేము ప్రోగ్రామ్స్ ఇస్తున్నప్పుడు వయోలిన్ సహకారం అందించిన ఆయనే. భగవంతుడు పవన్ మొర ఆలకించినట్లున్నాడు. లేదంటే 12 సంవత్సరాలు దాగుడు మూతలు ఆడిన సీత ఈరోజు కనపడటమేమిటి? కార్యక్రమం జరుగుతున్నది. ఒక పక్కగా సీత కంటపడకుండా కూర్చున్నాం.
సీతలో మార్పు స్పష్టంగా తెలుస్తుంది. మెడలో మంగళసూత్రాలు, నల్ల పూసలు, నుదుట కుంకుమ, తలలో పూలు చెబుతున్నాయి సీత స్థితిని. అయితే భర్త ఎవరు? ఈ రఘురామేనా? సందేహ నివృత్తికి ప్రక్కన ఎవరో ఉంటే అడిగాను, ఆమె భర్త అతనేనాండి అని. అవును అని చెప్పారు. ప్రోగ్రాం అయిపోయింది. మెల్లగా సీత దగ్గరికి వెళ్ళాను. నన్ను చూడగానే ఒక్కసారి తెల్లబోయారు. వెంటనే రఘురాం తేరుకొని, సీత నేను వెళ్తున్నాను, నువ్వు వస్తావుగా అని ఎవరో తరుముతున్నట్లు వెళ్ళిపోయాడు. ఇద్దరం గర్భగుడి వెనక ఉన్న ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం. ఒక్కసారిగా గట్టు తెగిన ప్రవాహంలా సీతకు దుఃఖం పొంగుకు వచ్చింది. నేను ఓదార్పుగా తన చేయి పట్టుకుని కూర్చున్నాను. కాసేపటికి తేరుకుని మామూలు మనిషి అయింది. బహుశా నీవు నన్ను ఈ స్థితిలో ఊహించి ఉండవు. అందరిలాగా నీవు కూడా నేను వృద్ధాశ్రమంలో చేరాననుకుని ఉంటావు. ఈ స్థితిలో నన్ను చూసి అసహ్యించుకుంటున్నావు కదూ అన్నది సీత. నేను ఏదో చెప్పే లోపలే తను కంటిన్యూ చేసింది. నీవే కాదు, నేను చేసిన పనిని హర్షించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మరైతే తెలిసి తెలిసి ఈ పని ఎందుకు చేశావు అంటావేమో. వివాహం, అతనితో నా వైవాహిక జీవితం, ఆ గతమంతా నాకు ఒక పీడకల. అప్పట్లో అతను పెట్టే చిత్రహింసలు భరించలేక కన్న కొడుకే నాకు దూరంగా ఉంటుంటే ఆ నరకం నుంచి బయటపడితే చాలనుకున్నాను. అప్పట్లో నాకు వేరే ఏ ఆలోచన లేదు. కానీ ఎప్పుడైతే అతనికి విడాకులు ఇవ్వాలనుకున్నానో నా ఆలోచనలో మార్పు రావటం జరిగింది. నేను మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అనుకోసాగాను. అయితే దైవ ఘటన వేరేగా ఉన్నది. విధి నన్ను వెక్కిరించింది. అతను చనిపోవడం, పవన్ నా దగ్గరికి రావటం ఊహించని ఘటన. అయితే రాజీ పట్టానికి మానసికంగా సిద్ధమైపోయాను. భర్త దూరమైనా కొడుకు దగ్గరయ్యాళ్లే అనుకున్నాను. కానీ పవన్ నాతో ముభావంగానే ఉన్నాడు. కన్న కొడుకుతో అమ్మా అని కూడా పిలిపించుకోలేని దౌర్భాగ్య జీవితం ఎందుకు అనిపించేది. ఏ స్త్రీకైనా అండగా ఆసరాగా ఉండేది భర్త, కొడుకు ఇద్దరే. నా విషయంలో మాత్రం ఆ రెండు బంధాలు ఎండమావులయ్యాయి. నా భవిష్యత్తు ఏమిటి? ఇలాంటి కొడుకు నన్ను వార్ధక్యంలో అసలు చూసుకుంటాడా? ఇలా క్షణం క్షణం బాధపడుతున్న సమయంలో రఘురాం పరిచయం అయ్యాడు. తను ఒంటరివాడు. నన్ను, నా పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. నాలుగు పదులకు పైబడి వృద్ధాప్యానికి దగ్గరగా ఉన్న మేమిద్దరం ఒక్కటయ్యాం. మనవడితో ఆడుకోవాల్సిన సమయంలో నేను చేసుకున్న ఈ వివాహం సమాజమే కాదు, అమ్మా నాన్న కూడా హర్షించరు. అందుకే ఎవ్వరికి చెప్పకుండా వచ్చేశాను. నా కోసం బాధపడే వాళ్ళు ఎవరున్నారక్కడ? అమ్మా నాన్న అంటావా? వాళ్ళు కష్టాలకు అలవాటు పడ్డారు కాబట్టి ఆలోచించాల్సిన పనిలేదు. నిదానంగా స్థిరంగా తను చెప్పాలనుకున్న చెప్పింది సీత. కాసేపు ఇద్దరం నిశ్శబ్దంగా కూర్చున్నాం. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ తనే అన్నది. నా జీవితంలో నీ స్నేహం ఒక ఒయాసిస్సు లాంటిది. నువ్వు నమ్ము నమ్మకపో, అది నిజం అంది. ఆ సమయంలో నా కళ్ళు చెమర్చాయి. గుడి తలుపులు మూసే సమయం కావటంతో ఇద్దరం లేచి నిలబడ్డాం. నీ ఫోన్ నంబర్, అడ్రస్ నా మాట పూర్తి కాకముందే అన్నది. ఆ వివరాలు అడగవద్దు. అయితే రేపు కూడా మా ప్రోగ్రాం ఉంది. ఇక ఆ తర్వాత అంటావా, ఇలాగే భగవంతుడు దయతలిస్తే కలుద్దాం అంటూ తను ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. నేను కూడా మా వారితో కలిసి బయటకు వచ్చాను. సీత నాతో మాట్లాడుతున్నప్పుడు మా వారు ఆలయ మంటపంలోనే కూర్చున్నారు. ఇంటికి వెళ్తున్నప్పుడు తనతో మొత్తం చెప్పాను.
నాకు ఒక సమస్య ఎదురైంది. సీతకు పవన్ సంగతి చెప్పాలా వద్దా? సీత వాలకం చూస్తుంటే పవన్ సంగతి తెలిసినా వాడిని చూడటానికి వస్తుందని సందేహమే. చెప్పకపోతే పవన్కి ద్రోహం చేసిన దాన్నవుతానేమో. నా ఆలోచనలు గ్రహించినట్లుగా మా వారు అన్నారు. పవన్ పరిస్థితి సీతకు చెప్పకపోవడమే మంచిది. మంచో చెడో తమ పాత బంధాలు వదులుకొని ఒక ప్రశాంత జీవితం గడుపుతుంది. ఇప్పుడు పవన్ మృత్యువుకు దగ్గరగా ఉన్నాడు. తనని చూడాలనుకుంటున్నాడని చెప్తే ప్రశాంతంగా ఉన్న సముద్రంలో తుఫాను సృష్టించిన వాళ్ళమవుతాం. పవన్ ఎలాగూ బ్రతకడు. కానీ సీతకి జీవితాంతం తీరని శోకం మిగులుతుంది. అందుకే ఈ విషయం తనకు చెప్పకపోవడమే మంచిది. అలాగే సీతని మనం కలిసిన సంగతి కూడా ఎవ్వరికీ చెప్పొద్దు. ఈ చివరి క్షణాల్లో పవన్కి తల్లి మీద పశ్చాత్తాపంతో కూడిన ప్రేమ కలిగింది. కానీ తల్లి మళ్ళీ పెళ్లి చేసుకుందని తెలిస్తే అతనికి ఏర్పడిన ప్రేమ మళ్ళీ ద్వేషంగా మారుతుందేమో. పవన్ ఈ చివరి క్షణాల్లో ప్రేమతో కన్నుమూయాలి కానీ ద్వేషంతో కాదు అన్నారు. నేను అవును అన్నట్లు తల ఊపి నిట్టూర్చాను. కొన్ని జీవితాలు ఇలా విషాదంగానే ముగుస్తాయేమో కదండి. మన కథలు కొనసాగుతూనే ఉంటాయి. ఇలా కొనసాగించడానికి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. సో దానికోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన కథలు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇట్లు మీ లక్ష్మి.